కృష్ణ, తిరుపతి లడ్డు పైన పెద్ద ఇష్యూ జరుగుతుంది.
చెప్పనా?
అలాగే తిరుపతి లడ్డూలో కలిత అదే లేనిపోనివన్నీ కలిపేసి అమ్మేశారని చెప్పి ఒక మ్యాటర్ అయితే బయట స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి దానికోసం పవన్ కళ్యాణ్ గారు అత్యధికంగా పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంని స్పంది అంటే సపోర్ట్ చేస్తున్నావా లేదా, ఎలా స్పందిస్తున్నావా?
నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తానన్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటే జెండాలు పట్టుకొని బండిలో పెట్రోల్ కొట్టించుకొని ర్యాలీలు చేయటం, తిరగటం ఆ సపోర్టింగ్ కాదు. ఆయన మన అందరి కోసం, నీ కోసం నా కోసం అని కాకుండా మన అందరి కోసం నిలబడ్డాడు. సో దీంట్లో మనం అసలేంగా నిలబడాలి. ఆయన స్టేజీల దగ్గర ఈవెంట్లు పెడుతుంటే, ప్రోగ్రామ్స్ పెడుతుంటే బండ్ల పెట్రోలు, జెండాలు, రిబ్బన్స్ కట్టుకొని ర్యాలీలు చేయటం కాదు. ఇలాంటప్పుడు ఆయనకి మనం కంపల్సరీ ఒక తమ్ముడుగా, ఒక అన్నయ్యగా మనం అందరం వెళ్ళి సపోర్ట్ చేయాలి. సో ఆయన కూడా గట్టిగా చెప్పాడు, ఇండస్ట్రీ మొత్తానికి కూడా అందరికీ కూడా చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీనిపై మాట్లాడండి, దీనిపై ఉండండి, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి, దీని మీద మనం అందరం కూడా పోరాడాలి అని కూడా మాట్లాడటం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఇలా ఆయన అనుకోవటం అన్నది నిజంగా గ్రేట్ అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అక్కడ తిరుపతిలో దేవస్థానంలో ఆ మెట్లు కడగటం కానీ దానికి పసుపు రాసి ఇవన్నీ చేయటం కూడా చేయటం జరిగింది. నిజంగా మన వల్ల కూడా మనం వెళ్ళే సాయం కూడా అక్కడ చెయ్యాలి అన్న ఒక పాయింట్ తీసుకొచ్చారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి నిజంగా నాలాంటి ఎంతో మంది సపోర్ట్ అయితే దీంట్లో ఉంటది. నెగిటివ్ కాదు అంటే పాజిటివ్ గానే అయితే ఉంటది సపోర్ట్ అయితే. నిజంగా ఇలాగా ఎప్పుడు ఎవరు కూడా వచ్చారు కానీ రాజకీయంలోకి ఇలా ఎప్పుడు ఎవరు కూడా చేయలేదు. ఆ అలా ఎవరికి అయితే మాట్లాడుకున్నారు వెళ్ళిపోయారు తప్ప ఆయన మన ప్రజలందరికీ కోసం, ఒకరి గురించి వాళ్ళ గురించి అని కాకుండా అన్ని కుల మతాలు కోసం పోరాడుతున్నాడు కాబట్టి కంపల్సరీ మా సపోర్ట్ అయితే ఉంటదన్న. అది
అసలు ప్రకాష్ రాజు గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఆయన కూడా వార్నింగ్ ఇవ్వటం అయితే జరిగింది కదా పవన్ కళ్యాణ్ గారు, ఎంతవరకు ఉండారో అంతవరకే ఉండండి, మీరు సపోర్ట్ చేస్తే సపోర్ట్ చేయండి కానీ ఇలా అయితే మాట్లాడమాకండి అని కూడా మాట్లాడటం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. అది
తర్వాత కార్తీ ఏదో అన్నాడు కదా, ఆడియో అసలు.
అవి యాక్చువల్గా తిరుపతి లడ్డు ప్రసాదం అన్నది నిజంగా చాలా పుణ్యం అది. అంటే కొన్ని వేల భక్తులు తినే ప్రసాదంలో ఇలా కలపటం అన్నది చాలా తప్పు. కానీ ఇది అవకడ ప్రభుత్వంలో జరిగిందని కొంతమంది అంటున్నారు, ఈ ప్రభుత్వంలో జరిగింది కొంతమంది అంటున్నారు. ఈ ప్రభుత్వంలో జరిగితే ఈ ప్రభుత్వమే వెళ్ళి సర్టిఫికేట్ ఎందుకు తీస్తుంది? తీదు కదా, ఆయన పోయి ఆయన తీసుకోడు కదా. సో ఇక్కడ మీకు తెలియాల్సింది, మీకు కొంతమంది పేటిఎం బ్యాచ్కి చెప్తున్నా, ట్రోల్ చేస్తున్నారు, మీ ప్రభుత్వంలో జరగలేదు అన్నారు కదా. జరగలేదు అన్నప్పుడు మరి మీ ప్రభుత్వంలో ఇవన్నీ బయట ఎందుకు పెట్టలేదు?
ఆల్రెడీ ఒక నెయ్యి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీని బ్యాన్ చేయడం జరిగింది. తర్వాత కొత్త కంపెనీని తీసుకున్నారు. ఇవన్నీ కూడా వన్ బై వన్ బయట పడుతున్నాయి. ఎందుకు పడుతున్నాయి? పవన్ కళ్యాణ్ గారు సీరియస్ గా తీసుకున్నారు కాబట్టి ఇవన్నీ బయట పడుతున్నాయి. దీని వెనక ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరినీ కూడా బయటికి తీస్తారు త్వరలో. ఎవ్వరు కంగారు పడమాకండి, ముందు ముందు ఉంది మీ అందరికీ ముసల పండగ. అక్కడ మీరు ఇంతకుముందు ఎవరినెవరినో చూసుంటారు. అక్కడ పులి పులి వేటకు మొదలైంది. మీరు అందరూ కూడా ఇంకా సర్దుకుంటామే, ఇంకా మోటార్ సెల్లా పట్టుకొని సర్దుకుపోవటమే. ఇకపై ఇంకా మీరు రాజకీయానికి పనికి రాకుండా అయితే అయిపోతారని నాకు అనిపిస్తుంది.